ఒకే కథతో ఒకటికి మించి సినిమాలు రూపొందిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే కొంత గ్యాప్తో తీస్తారు కాబట్టి వాటిని మనం రీమేక్స్ అంటుంటాం. అలా కాకుండా ఒకే కథతో ఒకే సమయంలో రెండు సినిమాలు రూపొందితే ఎలా ఉంటుంది? అలా టాలీవుడ్లో చాలాసార్లు జరిగింది. ఎన్టీ రామారావు స్వీయ దర్శకత్వంలో దాన వీర శూరకర్ణ సినిమాని ప్రారంభించే సమయంలోనే super star krishna కురుక్షేత్రం సినిమాను ప్రారంభించారు. ఈ రెండు సినిమాలు కూడా మహాభారత యుద్ధ నేపథ్యంలో రూపొందడం మరో విశేషం. ఆ సమయంలో ఈ రెండు సినిమాల మధ్య జరిగిన సంఘటనలు ఇవాళ తెలుసుకుందాం. దానవీర శూరకర్ణ సినిమాలో ఎన్టీఆర్ కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా మూడు విభిన్నమైన పాత్రలు పోషించారు. అంతేకాదు, ఈ సినిమాని నిర్మించడమే కాకుండా దర్శకత్వం కూడా వహించారు. నందమూరి హరికృష్ణ అర్జునుడిగా, నందమూరి బాలకృష్ణ అభిమన్యుడిగా ఈ సినిమాలో నటించారు. ఈ సినిమాకి సంబంధించిన కథా విస్తరణలో సహకరించడానికి, సంభాషణలు రాయడానికి కొండవీటి వెంకట కవిని ఎంచుకున్నారు ఎన్టీఆర్. అయితే ఆ బాధ్యతని నిర్వహించేందుకు ఆయన అంగీకరించలేదు మొదట. అప్పుడు ఎన్టీఆర్ గారే స్వయంగా ఆయన కలిసి సినిమా చేయడానికి ఒప్పించారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం జూన్ ఏడో తారీఖున ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్లోని రామకృష్ణ స్టూడియోస్లో ప్రారంభమైంది. తమిళ super star M G Ramachandran Danaveera Soorakarna సినిమాకి ముహూర్తపు షాట్కి క్లాప్ ఇచ్చారు. ఈ సినిమాకి మొదట ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకుడు అనుకున్నారు. ఈ సినిమాలో మొదట వచ్చే ఏ తల్లి నిన్ను కన్నదో పాటని కంపోజ్ చేసింది ఎస్ రాజేశ్వరరావు గారే. ఆ తర్వాత ఆయన స్థానంలోకి పెండ్యాల నాగేశ్వరరావు గారు వచ్చారు. ఆ తర్వాత పాండవ వనవాసం సినిమా నిర్మించిన ఎస్ఆర్ ఆంజనేయులు నిర్మాణ భాగస్వామిగా కురుక్షేత్రం సినిమా నిర్మించారు krishna. కమలాకర కామేశ్వరరావు గారు ఈ సినిమాకి దర్శకత్వం వహించగా ఎస్ రాజేశ్వరరావు గారు సంగీతాన్ని అందించారు. ఈ సినిమాలో krishnaతో పాటు శోభన్ బాబు, కృష్ణంరాజు, చంద్రమోహన్, కైకాల సత్యనారాయణ, విజయ నిర్మల, జయలలిత, జయప్రద ఇంకా ఎంతో మంది ప్రముఖ నటీనటులు వివిధ పాత్రలు పోషించారు ఈ సినిమాలో. ఇలా ఈ రెండు సినిమాలు పోటాపోటీగా షూటింగ్ జరుపుకున్నాయి. ఇలా ఇద్దరు టాప్ హీరోల సినిమాలు ఒకే కథతో ఒకే సమయంలో రూపొందడం, చివరికి ఒకే రోజు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖు రిలీజ్ అవ్వడం అనేది తెలుగు చలనచిత్ర చరిత్రలో ఇదే తొలిసారి, చివరిసారి అయింది కూడా. ఈ సినిమాలు నిర్మాణం జరుగుతున్న రోజులు ఎక్కడ చూసినా కూడా ఈ రెండు సినిమాల గురించే మాట్లాడుకునేవారు. ఇంకా పత్రికలు అయితే ఈ రెండు సినిమాల గురించే వార్తలు వచ్చేవి. ఇంకా వారపత్రికలు అయితే ఒక వారం దానవీర శూరకర్ణ కవర్ పేజీ వేస్తే మరొక వారం కురుక్షేత్రం సినిమా కవర్ పేజీ వేసేవారు. ఇంకా రెండోది బ్యాక్ పేజీకి వెళ్ళేది. అలా చాలా కాలం ఈ రెండు సినిమాలు వార్తలు నిలిచాయి. ఒక విధంగా చూస్తే krishna గారి కంటే ఎన్టీ రామారావు గారికి ఈ సినిమా చేయడం కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఈ సినిమాలో మూడు పాత్రలు ధరించడమే కాదు, దర్శకత్వం, నిర్మాణం వంటి బాధ్యతలు కూడా ఆయనపై ఉన్నాయి. అయినా కూడా ఈ సినిమా షూటింగ్ని కేవలం నలభై మూడు రోజులు పూర్తి చేశారు ఎన్టీఆర్. ఈ సినిమాకి పది లక్షల బడ్జెట్ అయింది ఆ టైంలో. సినిమా ప్రేక్షకులందరూ ఈ రెండు సినిమాల రిలీజ్ కోసం ఎదురు చూశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖున దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం సినిమాలు రిలీజ్ అయ్యాయి. పౌరాణిక పాత్రలు పోషించడంలో ఎన్టీఆర్కి ఉన్నంత అనుభవం కురుక్షేత్రం సినిమాలో నటించిన హీరోలకు ఎవ్వరికీ లేదు. దీంతో దానవీర శూరకర్ణ సినిమా ముందు కురుక్షేత్రం సినిమా నిలబడలేకపోయింది. ఎన్టీఆర్ దాటిని తట్టుకోవడం krishna గారి వల్ల కాలేదు. దీంతో కురుక్షేత్రం సినిమా పరాజయం పాలైంది. అయితే ఇదే సినిమాని హిందీలోకి డబ్ చేసి రిలీజ్ చేస్తే అక్కడ ఘన విజయం సాధించింది. ఇంకా దానవీర శూరకర్ణ సినిమా ఘన విజయం సాధించి అందరి ప్రశంసలు అందుకుంది. లవకుశ సినిమా తర్వాత కోటి రూపాయలు కలెక్ట్ చేసిన సినిమాగా దానవీర శూరకర్ణ సినిమా రికార్డు సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఈ సినిమా ఆంధ్ర సీడెడ్ రీ రిలీజ్ రైట్స్ని అరవై ఐదు లక్షల రూపాయలకు అమ్మారు. అప్పుడు కూడా ఈ సినిమా కోటి రూపాయల పైగా కలెక్ట్ చేసి రికార్డు సృష్టించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.